కనుక మొట్టమొదటి మెట్టు నుంచి చివరి వరకు ఎన్ని మెట్లు ఉన్నాయి? నలభై రోజులు నలభై మెట్లు. మనకి ఏడు మెట్లు ధ్యానం తెలుసు, కానీ నలభై మెట్లు ధ్యానం తెలుసా? ఈ నలభై మెట్లు, నలభై రోజులు, నలభై ధ్యానములు, నలభై మెట్లు. ఈ నలభైకి దైవజనులు అయ్య గారు పెట్టినటువంటి పేరు ఏంటంటే నలభై పండుగలు. క్రిస్మస్ అనుకోండి, ఒకరోజే పండుగ అయిపోద్ది. అలాగే పునరుత్థాన దినం ఈస్టర్ ఒకరోజే పండుగ అయిపోతుంది. అలాగే ఆరోహణ దినము ఒకరోజే అయిపోతుంది. అలాగే నూతన సంవత్సరం ఒకరోజే అయిపోద్ది. కానీ ఈ నలభై దినాలు నలభై మెట్లుగా నలభై రోజులు మనం ఎవరి ధ్యానంలో ఉంటాం? సిలువ ధ్యానములో ఉంటాం. ఈ నలభై దినాల్లో ఏకీవించేటువంటి వారు ఏం పొందుకుంటారు అని అంటే గనక ఆయన సింహాసనము దగ్గర స్థానమును పొందుకుంటారు. సిలువ ద్వారానే యేసుక్రీస్తు ప్రభు వారికి సింహాసనము దక్కింది. అలాగే నలభై దినాలు ద్వారా మనకి కూడా నలభై దీవెనలు దేవుడు ఇవ్వనై ఉన్నాడు. కనుక బైబిల్ మిషన్ ఏర్పాట్లో ఉన్న వారందరూ కూడా ఏమంటే ఏం చేస్తారనమాట, నలభై దినాల్లో చక్కగా ఒక చోట కూర్చొని ప్రార్థనలో ధ్యానం చేస్తూ ఉంటారు. లేకపోతే మిగతా వారిని మనం చూస్తే కనుక ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట ఈ సిలువ శ్రమకాల సంబంధించినటువంటి కూడుకులు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కానీ దైవజనులు మనకు అలాగ ఏర్పాటు చేయలేదండి. నలభై దినాలు నువ్వు ఎక్కడ ఉండాలి? దేవాలయంలోనే ఉండాలి. నలభై దినాలు ఆయన సన్నిధానంలో ఉండాలి. నలభై దినాలు కూడా నువ్వు ఎవరిని ధ్యానం చేస్తూ ఉండాలి? సిలువనే. కాబట్టి సిలువ వలన మనకేం పెరుగుతుంది ఈ రోజున? విలువ. సిలువ వలన పరలోక రాజ్యమునకు ఒక మార్గాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు వేసి ఉన్నటువంటి వాడై ఉన్నాడు.